సో హాసినికి నాకు హెల్త్ బాగాలేదని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి తెలుసు, లైవ్ చూసిన వాళ్ళకి కానీ షార్ట్ బీట్స్ చూసిన వాళ్ళకి కానీ. సో పూర్తిగా మాకు హెల్త్ అయితే రికవర్ అయిపోయిందనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు నేను నా నెయిల్ పాలిష్ చూడండి ఎట్లా తీసుకుందా. ఈమె చూడండి అన్ని కింద వేసేసింది, అన్ని లోపలే ఇందులో ఇందులో వేసేసి అన్ని ఇందులో వేసేసాయి వెయ్యి. అది ఇదిగోండి, తిన్నంత వరకు తినేసి పడుకుని పోయింది మేడం, నిద్ర వచ్చేసింది. ఫైనల్గా మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. I mean మా ఇంటికి వచ్చామన్న. వీళ్ళిద్దరు ఇక్కడ చూడండి ఎలా ఆడుకుంటున్నారు, మొదలు పెట్టేశారు ఆటలో ఇద్దరు కలిసి. హలో అందరికీ, welcome back to my channel. చాలా రోజులు అయింది కదా నేను ఈరోజు ఒక వ్లాగ్ షూట్ చేసి ఇలాగా. సో హాసినికి నాకు హెల్త్ బాగాలేదని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి తెలుసు, లైవ్ చూసిన వాళ్ళకి కానీ షార్ట్ బీట్స్ చూసిన వాళ్ళకి కానీ. సో పూర్తిగా మాకు హెల్త్ అయితే రికవర్ అయిపోయిందనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు నేను ప్యాకింగ్ మొదలు పెట్టాను. ఇంకా అసలు అవలే చూడండి ఏమేమి ప్యాకింగ్ చేస్తున్నాను నేను. పాపతో వస్తే నాకు ఇంత ప్యాకింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి నా స్పెట్స్ అనమాట. ఎక్కువ ఫోన్ చూస్తాను, మా హస్బెండ్ తీసుకున్నారు. ఇవి సైట్ కాదు, నార్మల్ కంప్యూటర్ గ్లాసెస్. ఇది థర్మామీటర్. ఇవన్నీ హాసిని మెడిసిన్స్ అనమాట. నెయిల్ కట్టర్, నావిజాన్, ఇది జలుబువి దగ్గు మెడిసిన్స్. ఇది హాసిని బిస్కెట్ బాక్స్ అనమాట. ఇది వచ్చేసి తను ఎక్కువ ఆడుకునే బొమ్మలు అనమాట. ఇవన్నీ ఇప్పుడు నేను బ్యాగ్లో ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళాలి. ఇదే అనమాట బ్యాగ్, బ్యాక్ ప్యాక్ అనమాట. ఇది మాకు అన్నీ ఇందులో సరిపోతాయి. సో ప్యాక్ చేసుకొని అలా టైం వచ్చేసరికి 3 అయింది. నేను ఇంకా తినలేదు, తొందరగా తిని రెడీ అవ్వాలి. ఇంకా హాసిని బొమ్మలు అవన్నీ సర్దాలన్నమాట. సో ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. సో లంచ్లో మమ్మీ స్పెషల్ ఏం చేసిందో చూసేద్దామా? సో ప్రశాంతంగా కూర్చొని లంచ్ అయితే నేను కంప్లీట్ చేసేస్తాను. ఇప్పుడు లంచ్ వచ్చేసి మమ్మీ వంకాయ కర్రీ చేసింది. వంకాయ కర్రీ అండ్ బీరకాయ పచ్చడి ఇదనమాట. బీరకాయ పచ్చడి, వైట్ రైస్. ఇది ఈరోజు మెను మమ్మీ వాళ్ళ ఇంట్లో. ఇంకా తినేసి ప్యాకింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేయమంట. మెడిసిన్స్ అన్ని లోపల పెట్టి తన బొమ్మలన్నీ సర్దాలి. వచ్చినప్పుడు తీసుకెళ్ళడం అన్నీ కామన్. మెడిసిన్స్ అయితే ఎప్పుడు నేను బ్యాగ్లో క్యారీ చేస్తాను అనమాట. అక్కడ ఇక్కడ రెండు దగ్గరలో ఉంటాయి. నేను ఇంకా కంటిన్యూ చేస్తాను అనమాట మెడిసిన్స్ అలా. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు కూడా పాపకి మెడిసిన్స్ మనము విక్స్ అవన్నీ తీసుకొని వెళ్ళాలి డెఫినెట్గా. సో ఇంకా కొన్ని కొన్ని ప్యాకింగ్ ఉన్నా అయిన తర్వాత ఎంత ప్యాకింగ్ అయిందో మీరే చూద్దరు. కానీ ఇక్కడ హాసిని చూడండి ఏం చేస్తుందో. మన ఏం చేస్తున్నావే? నా నెయిల్ పాలిష్ చూడండి ఎట్లా తీసుకుందాన్ని. నా పనిలో నేను ఉంటే నేను అన్ని సర్దుకుంటుంటే ఇగో ఈమె చూడండి అన్ని కింద వేసేసింది. అన్ని లోపలే ఇందులో ఇందులో వేసేసి అన్ని ఇందులో వేసేసాయి వెయ్యి. అది ఒక ఆటే. ఆడు నాన్న ఆడు.
ఎయ్యి కెమెరాకి పోజులు తర్వాత ఇద్దు కానీ ఎయ్యి. ఏది ఇటు చూడు మరి. ఆశీష్ స్మైల్. ఆ నెయిల్ పాలిష్ కలెక్షన్ అంతా తీసి కింద వేయడం, మళ్ళీ బుట్టలో వేయడం, కింద వేయడం, బుట్టలో వేయడం ఆడుతుంది ప్రజెంట్. సో అన్నీ వేసేసింది ఆల్మోస్ట్. అయిపోయాయి. ఒక నిమిషం లేదు అయిపోయాయి అప్పుడే అంతర్యామి. నా సద్దులు అంటే దీని సద్దులో ఇది ఉంది. నా ప్యాకింగ్ అయితే ఇక్కడ ఇలా స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యి కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఈ బ్యాగ్లో నేను మెడిసిన్స్, పాప బిస్కెట్ బాక్స్ అన్నీ పెట్టేశాను అనమాట. వాటర్ బాటిల్, పాల బాటిల్స్ అన్నీ పెట్టేశాను. సో ఇవి వచ్చేసి నేను ఈ కవర్లో పెడతాను అనమాట. ఈ హాసిని ఇది ఇక్కడికి వస్తే ఇక్కడ, అక్కడికి వెళ్తే అక్కడే, ఖచ్చితంగా ఇది మేము క్యారీ చేస్తాము, ఆడుకుంటుంది. ఇది తన టాకింగ్ క్యాటస్ అనమాట. ఈ బొమ్మ ఏంటంటే హాసిని పుట్టినప్పటి నుంచి ఇక్కడికి వచ్చినా అక్కడికి వెళ్ళినా వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఈ బొమ్మ క్యారీ చేయాలని చెప్పింది మా అమ్మ. మేము డెఫినెట్గా క్యారీ చేస్తాం. ఇది హాసిని టవల్, ఇవన్నీ ఇందులో పెడితే ఇంకా ఇది ఒక బ్యాగ్, ఇది ఒక బ్యాగ్, అంతే. బయలుదేరాలి ఇంకా. వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్ అనమాట. మా ఆయన వస్తే మేము బయలుదేరిపోతాం. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి, ఓకేనా? మా ఆయన రెడీగా ఉండండి, మధ్యాహ్నం 3 o'clock వస్తా అని చెప్పాడు అనమాట. ఇప్పుడు సాయంత్రం 6 o'clock అయింది, ఇంకా రాలేదు. రెడీ అయిపోయి అన్నీ సర్దేసుకున్నాం కదా, ఇంకా అలా కూర్చోకుండా బట్టలన్నీ మడత పెట్టాను అనమాట. సో ఈ బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత హాసిని వచ్చి బిస్కెట్ ప్యాకెట్ అడిగింది, ఓపెన్ చేసి ఇచ్చాను. లోపల కూర్చొని తినమని చెప్పాను. ఏం చేసిందో చూద్దాం రండి. బయట నా పనిలో నేను ఉంటే బిస్కెట్ ప్యాకెట్ తింటా అని అంటే ఓపెన్ చేసి ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టాను. సో నేను మళ్ళీ బయట బట్టలు మడత పెట్టుకుని ఇంట్లోకి వచ్చేలోపు హాసిని ఏం చేసిందో చూడండి. ఇదిగోండి, బిస్కెట్లు తిన్నంత వరకు తినేసి ఇంకా అలా ఇక్కడే పడుకుని పోయింది. రెడీ అయిపోయింది అనమాట, మంచిగా చెప్పులు వేసుకొని బట్టలు వేసుకొని. సో అలా పడుకుని పోయింది అనమాట. బయట నా పనులు నేనుంటే అసలు అదే బిస్కెట్ తింటా అని చెప్పింది, వచ్చి ఎలా పడుకుని పోయిందో అర్థం కావట్లేదు. ఇప్పుడు తనని తీసి మంచం మీద వేయాలి. తింటూ తింటూ పడుకుని పోయింది పాపం, నిద్ర వచ్చేసినట్టుంది. మమ్మీ వైపు చూడు, మమ్మీ వైపు చూడు హాసిని. సో మేమైతే బయలుదేరిపోయినమాట మమ్మీ వాళ్ళ ఇంట్లో నుంచి. మా ఆయన ఆఫీస్ కాల్లో బిజీగా ఉన్నారు. ఏ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా. తాతయ్య, ఆశ తాత ఫోటో ఎక్కడుంది?
ఎక్కడ చూపి తాత ఎక్కడున్నాడా?
అక్కడ ఉంది తాతయ్య ఫోటో. ఏ కరెక్ట్ గా చెప్పింది హాసిని.
మీ నాన్న ఏడు మరి?
నాన్న ఫోటో ఏది?
నాన్న.
నాన్న ఫోటో ఏది? అక్కడ ఉంది నాన్న ఫోటో. నాన్న.
అమ్మ ఆసిని.
హాసిని స్మైల్ ఇచ్చేతే ఇంక వెళ్ళిపోతాను నేను. ఏ ఆడుకుంటున్నారా? ఆడుకోండి. ఫైనల్గా మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. I mean మా ఇంటికి వచ్చామన్నమాట. సో నేనైతే ఇంక ఇంట్లో అంతా తిరిగేస్తున్నాను. వీళ్ళిద్దరు ఇక్కడ చూడండి ఎలా ఆడుకుంటున్నారు. మొదలు పెట్టేశారు ఆటలో ఇద్దరు కలిసి. డిన్నర్ టైం అయితే అయిపోయిందనమాట. సో మా అత్తయ్య గారు ఈరోజు డిన్నర్కి ఏం కర్రీ చేశారో చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి కర్రీ, మా కర్రీ వచ్చేసి గుడ్డు బెండకాయ ఎండి రొయ్యలు అనమాట. మీకు రొయ్యలు కనిపిస్తున్నాయా? ఇదిగోండి రొయ్య, గుడ్డు బెండకాయ ఎండి రొయ్యలు అనమాట కర్రీ వచ్చేసి. దాంతోపాటు వైట్ రైస్, అంతే సింపుల్. ఎందుకు ఈరోజు బుధవారం అయినా నాన్ వెజ్ అంటే మా అత్తగారు బుధవారం ఆదివారం తప్ప మిగతా రోజులు నీసు నాన్ వెజ్ తినరనమాట. సో ఆవిడ తిన్న రోజు మేము అన్ని కర్రీస్ వండమని చెప్తామన్నమాట. ఎందుకంటే మాతో పాటు ఆవిడ కూడా తింటారు కాబట్టి. అలా అన్నమాట. ఇంకా ఫుల్గా తినేసి వ్లాగ్ అనేది కంప్లీట్ చేస్తాను. కానీ తినేటప్పుడు కూడా షూట్ చేస్తా, తప్పకుండా చూడండి. హాసిని ఆల్రెడీ అన్నం తినేసింది. బెండకాయ ఎండ్రాయిలు అన్నం అనమాట. గుడ్డ అయితే వేసుకోలేదు, ఎందుకంటే పడుకునే ముందు ఎందుకు గుడ్డ అని చెప్పేసి వేసుకోలేదు. సో నాన్ వెజ్ సరిగ్గా తిన్నాను అనుకుంటారు, కానీ సీ this ఎండి రొయ్య నాకు ఇష్టం, నేను తింటా ఎండు రొయ్యలు. కర్రీకి రివ్యూ చేస్తాను అనమాట ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి. చాలా బాగుంది. మా అత్తమ్మ నాన్ వెజ్ బాగానే వండుతుంది, కానీ కొంచెం కారం అనిపిస్తుంది నాకైతే. సూపర్ అనమాట. ఓకే, నేనైతే ఫుల్గా తినేసాను అనమాట. కూర కొంచెం స్పైసీగా ఉన్న సూపర్ టేస్ట్ ఉండే, చాలా నచ్చింది నాకైతే. నా వెనకాల ఏంటి అనుకోకండి, ఇది దోమల నెట్ అనమాట. పాపకు దోమలు కుడతాయని దోమల నెట్ తీసుకొచ్చి కట్టారనమాట మా వారు. సో ఇది ఈరోజు వ్లాగ్. ఇలాంటి ఇంకెన్నో వ్లాగ్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night.